Hello friends, welcome back to my channel. ఈరోజు సొరకాయ శనగపప్పుతో చాలా టేస్టీగా ఉండేటటువంటి ఒక కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఎందుకంటే ఎండల కాలంలో మన బాడీని హైడ్రేట్గా ఉంచడంలో సొరకాయ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళి చూసేద్దాం. నేనైతే ఇక్కడ ఒక కప్పు శనగపప్పుని శుభ్రంగా కడిగి వాటర్లో నానబెట్టుకొని తీసుకున్నాను. వీటిని చల్లనీళ్ళల్లో అయితే హాఫ్ అన్ అవరు, వేడి నీళ్ళల్లో అయితే కనీసం ఒక 5 to 10 minutes అన్న నానబెట్టుకోండి. చాలా త్వరగా కుక్ అవుతుంది. శనగపప్పు కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం ఇలా నానబెట్టి తీసుకోవడం వల్ల త్వరగా కుక్ అవుతుంది, త్వరగా ఉడుకుతుంది. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో పప్పు. ఇప్పుడు కర్రీ చేయడం కోసం ఒక 500 గ్రామ్స్ వరకు సొరకాయని ఇలా తీసుకొని, లేతగా ఉన్నది తీసుకోండి, కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. తీసుకొని పీలప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు. ఇలా కట్ చేసి తీసుకున్న తర్వాత చూసారు కదా, నేనైతే కొద్దిగా చిన్న సైజులోనే కట్ చేసి తీసుకున్నాను. ఒకవేళ మీకు నచ్చితే కొద్దిగా పెద్ద సైజులో అయినా తీసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వీటిని కుక్కర్లో వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా ఒక 3 టమాటాలు తీసుకున్నానండి. ఈ టమాటాలను కూడా సేమ్ అదే కుక్కర్లోనే తీసుకోవాలి, కుక్కర్లోనే వేసుకోవాలి. ఇలా 2 వేసుకున్న తర్వాత అలాగే మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగపప్పు ఉంది కదా, ఈ శనగపప్పుని కూడా వాటర్ తీసేసి కుక్కర్లోకి యాడ్ చేస్తున్నాను. మనం కుక్కర్లో ఏమేమి వేసామంటే సొరకాయ, టమాటా, అలాగే శనగపప్పు, ఈ 3 వేసిన తర్వాత ఇందులోకి మనము రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. మీకు ఎంత టేస్ట్కి సరిపోతుందో అంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఇక్కడ ఒక కప్పుకి నేను ఒక కప్పు శనగపప్పుకి 3.5 కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసి ఉప్పు వేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది 3.5 కప్పు అంటే. ఒకవేళ మీకు తక్కువైనా కూడా ఏం కాదండి, తర్వాత కర్రీ చేసేటప్పుడు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా కుక్కర్ విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4 to 5 whistles రానిచ్చుకోండి. మరీ మెత్తగా ఉడకకూడదు పప్పు. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది పప్పు, అలాగే సొరకాయ అన్నీ కూడా. ఇలా ఉడికిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. చూడండి, చూపిస్తున్నాను ఎంత చక్కగా ఉడికిపోయిందో. మరీ పేస్ట్లా ఉడకద్దు, కొద్దిగా పలుకుంటే బాగుంటుంది తినేటప్పుడు. అలాగే ఇంకో కడాయి పెట్టుకొని పోపు వేసుకుందామండి. కర్రీ చేస్తున్నాం ఇప్పుడు. పోపులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, ఒక 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక ఇంచ్ అల్లం సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక కప్పు నేను ఇక్కడ ఉల్లిపాయలు వేసుకున్నాను.
ఒక కప్పు ఉల్లిపాయలు వేసి మూత పెట్టేసి మగ్గించుకోండి. మూత పెట్టి మగ్గిన తర్వాత చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్లోకి రావాలి లైట్గా. ఇలా వచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి పసుపు అలాగే ఇంగువ వేయడం వల్ల మనకి డైజెషన్ కూడా బాగా అవుతుంది. శనగపప్పు వేసాం కాబట్టి మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, బట్ ఇంగువ వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. వేసిన తర్వాత అంతా కూడా కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి నేను 1.5 టేబుల్ స్పూను కారం పొడి వేసాను. అలాగే నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూను గరం మసాలా, పావు టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర పొడి కూడా వేసాను. వీటన్నిటిని కూడా మంచిగా లో ఫ్లేమ్లోనే కలుపుకోండి, లేదంటే మసాలాలు మాడిపోతాయి అన్నమాట. లో ఫ్లేమ్లోనే చక్కగా కలిపేసుకోండి. ఇలా మంచిగా వేగి ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి పప్పు ఉంది కదా, ఈ పప్పును అంతటినీ కూడా ఇందులోకి యాడ్ చేయాలన్నమాట. వేసి అంతా కూడా చక్కగా ఒకసారి కలిపేసుకోండి. చూసారు కదా, కలపడంలోనే మనకి కర్రీకి మంచి కలర్ అనేది యాడ్ అయింది. మనం ముందు పప్పులో పసుపు వేయలేదు, ఇప్పుడు వేసాము. ఇక్కడ ఉప్పు మీరు అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి, ఎందుకంటే మనము ఆ బ్యాళ్ళు ఉడికేటప్పుడు కూడా పప్పు వేసాం కాబట్టి ఇందులో కూడా మీకు రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే 5 to 7 minutes దాకా కుక్ చేసుకోండి. మరీ ఎక్కువ కుక్ చేయొద్దండి, పప్పు అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా కుక్ చేసుకోండి లో టు లో ఫ్లేమ్లోనే 5 to 7 minutes చక్కగా ఉడికిపోతుంది. మసాలాలు అనేవి మన పప్పుకి సొరకాయకి చక్కగా పడతాయి అన్నమాట. చూసారు కదా, వాటర్ కూడా ఒక గ్లాస్ పప్పుకి చక్కగా నేను 3.5 కప్పు వాటర్ వేసాను, చక్కగా సరిపోయాయి. మీరు కనుక ఇంకా కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీలో కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట 3.5 కప్పు. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. అంతేనండి. ఇంకా మనము ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కూడా గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇది నార్త్ ఇండియాలో చాలా ఫేమస్ అండి, చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు ఈ కర్రీ. నాకు ఒకరోజు వేరే ఆవిడ ఇచ్చింటే ఆమెను అడిగి మరీ తెలుసుకొని చేశానన్నమాట. మీకోసం పోస్ట్ చేశాను రెసిపీ, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అందరి ఫేవరెట్ ఇది. అన్నం అలాగే చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. Thanks for watching.